చేసి ఇవ్వండి అని చెప్పి రిక్వెస్ట్ చేసినాం. వారు చూస్తానని చెప్పినారు. నేను ఎల్ఏ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ముఖ్యమంత్రి గారికి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఇట్లా ఎల్ఓపి ఆఫీసుని తీసుకోవడం, దానికి మళ్ళీ ఎక్కడో ఒక దగ్గర ఒక చిన్న రూమును అలాట్ చేసి అక్కడ కూర్చోండి పొండి అనడం, అది చాలా అవమానకరంగా ఎల్ఓపి యొక్క స్టేటస్ని దిగజార్చే విధంగా. అసలు ఎల్ఓపి గారికి వారికి గౌరవం ఉంటుందే అసెంబ్లీలో. ఆ అసెంబ్లీలో వారు కూర్చోవటానికి సరిగ్గా గది ఇవ్వకపోతే ఇంకా ఎల్ఓపికి, లీడర్ ఆఫ్ అపోజిషన్కి గౌరవం ఏముంటుంది? కాబట్టి ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అట్లనే రెండవది కూడా, ఇవాళ ఎక్కడెక్కడైతే ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు గెలిచినారో, ఎక్కడెక్కడైతే మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచినారో ఆయా నియోజకవర్గాల్లో ప్రోటోకాలు చాలా దారుణంగా ఉల్లంఘించబడతా ఉన్నది. చాలా దారుణంగా, ఎప్పుడు కూడా ఇట్లా జరగలేదు. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయినారో వారే ఎమ్మెల్యేగా బిహేవ్ చేస్తూ ఉన్నారు నియోజకవర్గాల్లో. మరి మేమందరం కూడా ప్రజలతో ఎన్నుకోబడిన వాళ్ళం. అది అధికార పార్టీ ఎమ్మెల్యే అయినా ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే అయినా మా నియోజకవర్గాల్లో మేము మా ప్రజలతోటి మేము ఎన్నుకోబడిన వాళ్ళం. కాబట్టి ఎటువంటి ప్రోటోకాల్ ఉల్లంఘన కూడా జరగద్దు అని చెప్పి స్పీకర్ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారికి కొన్ని ఉదాహరణలు కూడా చెప్పినాం. ఇగో ఇప్పుడు కూడా, ఇప్పుడు ఈరోజు ఈ సమయంలో కూడా సంగారెడ్డిలో మా చింతా ప్రభాకర్ గారు ఇక్కడ వారు గౌరవ ఎమ్మెల్యే వారు ఇక్కడ హౌస్లో ఉంటే అక్కడనేమో ఇనాగ్రేషన్లు జరుగుతూ ఉన్నాయి, దుబ్బాకలో కూడా జరుగుతూ ఉన్నాయి. ఓడిపోయిన కాంగ్రెస్ బీఫామ్ తీసుకొని ఓడిపోయిన వ్యక్తులతోటి అక్కడ ఇనాగ్రేషన్లు చేపిస్తున్నారు గవర్నమెంట్ ప్రోగ్రామ్. మినిస్టర్ గారు ఉంటే మాకేం అభ్యంతరం లేదు, మినిస్టర్ గారు ఎమ్మెల్యే గారు ఉంటారు. ఇవాళ ఒక పార్టీ నాయకులు పోయి, కాంగ్రెస్ పార్టీ నాయకులు పోయి మరి వాళ్ళ గవర్నమెంట్ ప్రోగ్రాంలలో వాళ్ళే ఉంటున్నారు. కళ్యాణ లక్ష్మి చెక్కులు సంగారెడ్డిలో మేము స్పీకర్ గారికి కంప్లైంట్ చేసినాం, ఫొటోస్ కూడా చూపించినాం. సంగారెడ్డి నియోజకవర్గంలో మా చింతా ప్రభాకర్ ఆరోగ్యం బాగాలేదు, మరి పక్షవాతం వచ్చి ఉన్నది. కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచడానికి ఆర్డీఓ గారి దగ్గరకు పోయి కూర్చుంటే 2 గంటలు కూర్చోబెట్టారు. ఎమ్మెల్యేగా ఓడిపోయిన ఎమ్మెల్యే ఎవరైతే అభ్యర్థున్నారో ఆయన కాదు, వారి భార్య రావాలి, వచ్చిన తర్వాత పంచుతాము అని చెప్పి ఆర్డీఓ గారు అంటారట.
అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భార్య రావాలంట, భార్య వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచాలన్నట అని ఆర్డీఓ గారు అంటారట. ఆర్డీఓ గారి మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి స్పీకర్ గారికి మేము కోరడం జరిగింది. మరి ఇటువంటి ప్రోటోకాల్ ఉల్లంఘనల మీద సీరియస్గా స్పందించకపోతే మరి అది ప్రజాస్వామ్యాన్ని కూని చేసినట్టే అవుతుంది. మా అందరికి కూడా స్పీకర్ గారు మీరే రెస్క్యూగా ఉండాలని చెప్పి వారిని కోరడం జరిగింది. మరి వారు చీఫ్ సెక్రటరీ గారికి పిలిపించుకొని మాట్లాడి ప్రోటోకాల్ ఉల్లంఘన జరగకుండా చూసుకుంటాను, ప్రతి కలెక్టర్ కూడా ఆదేశాలు ఇవ్వమని చెప్తాను, అది ఏ పార్టీ ఎమ్మెల్యే అయినా సరే ఆయా నియోజకవర్గాల్లో వారిదే హైయెస్ట్ ప్రోటోకాల్ ఉండే విధంగా చూస్తాను అని మాట ఇచ్చినారు స్పీకర్ గారు. అట్లనే ఇంకా కొన్ని దగ్గరలో ఎవరైతే పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులు ఉన్నారో వారికి ఎస్కార్ట్ వెహికల్ పెడతారు పోలీసు వాళ్ళు. ఎవరైతే గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారో నియోజకవర్గంలో వారు పర్యటించేటప్పుడు వారికి ఎటువంటి ఎస్కార్ట్ వెహికల్స్, ఎటువంటి సెక్యూరిటీ కూడా ఇవ్వట్లేదు. మరి ఓడిపోయిన ఆ అభ్యర్థులకు మాత్రం సెక్యూరిటీతో పాటు ఎస్కార్ట్ వెహికల్స్ ఇచ్చి తిప్పుతూ ఉన్నారు. ఇదైతే చాలా అన్యాయం, ఎక్కడ ఇట్లా జరగదు. ఇది అనాగరికం కూడా. మన పోలీసులు కూడా ఆలోచించాలి, డీజీపీ గారు కూడా ఆలోచించాలి. ఇది మంచి పద్ధతి కాదు. ఇది ప్రభుత్వాలు వస్తాయి పోతాయి, ముఖ్యమంత్రులు వస్తారు పోతారు, పార్టీలు మారుతూ ఉంటాయి. కానీ మీరు మాత్రం మీ విధి ఎట్లా ఉంటుందో అట్లా నిర్వర్తించాలి. మరి మీరు ఎట్లా ప్రైవేటుగా ఒక పార్టీ నాయకులకు మీరు ఎస్కాట్లు ఇచ్చి సెక్యూరిటీ ఇచ్చి గెలిచిన ఎమ్మెల్యేలకు ఆ నియోజకవర్గాల్లో సెక్యూరిటీ ఎస్కాట్ ఇవ్వకపోవడం అన్యాయం అని చెప్పి నేను స్పీకర్ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది, తెలపడం జరిగింది. మరి ఎవరైతే ఏ పార్టీ ఎమ్మెల్యే అయినా సరే అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కడన్నా ఉంటే వారికి ఎస్కాట్ వాహనాలు ఇస్తున్నారు, సెక్యూరిటీ ఇస్తూ ఉన్నారు. మరి అదే ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలకు ఎస్కాట్ వాహనము సెక్యూరిటీ ఇవ్వట్లేదు. అంటే ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేకు ఏం జరిగినా ఏం పర్వాలేదు అన్నట్ట వాళ్ళ ఉద్దేశం. అధికార పార్టీ ఎమ్మెల్యేకి సెక్యూరిటీ ఎస్కాట్ వాహనం ఎట్లా ఇస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు సెక్యూరిటీ ఎస్కాట్ వాహనం ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. స్పీకర్ గారు కూడా రిక్వెస్ట్ చేసినాం, ఎవరిదైనా ఒకటే, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే ఏ ఎమ్మెల్యేదైనా ఒకటే, అధికార పార్టీ అది ప్రతిపక్ష పార్టీ అని ఉండదు. కాబట్టి ఎట్లయితే మీరు అధికార పార్టీ ఎమ్మెల్యేలకు ఆయా నియోజకవర్గాల్లో సెక్యూరిటీ ఎస్కాట్ ఎట్లయితే ఇస్తున్నారో అట్లా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు కూడా ఇవ్వాలని చెప్పి స్పీకర్ గారిని కోరినాం. వారు డీజీపీ గారికి కూడా చెప్తానని చెప్పినారు. మరి ఈ మూడు విషయాల్లో మరి తప్పకుండా స్పీకర్ గారు ఇంటర్వ్యూని అవుతానన్నారు. మరి చూస్తాం. మరి స్పీకర్ గారి మీద మాకు అపారమైన గౌరవం ఉన్నది. మరి ఎల్ఏ మినిస్టర్ గారు కూడా వారు కూడా దీని మీద దృష్టి సారించాలి. లేకపోతే డెఫినెట్గా మా పోరాటం ఉంటుంది. మా పంతా మేము మా పోరాట మరి దాన్ని ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం వస్తుంది అని చెప్పి మనం చేస్తూ ఉన్నా. తప్పకుండా.
ఆఫ్ అపోజిషన్ గౌరవానికి తగ్గట్టుగా వారికి ఆఫీస్ ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం మరొకసారి. అట్లనే ఇప్పటిదాకా ఎట్లనైతే ఎంత ఏరియా ఆఫీస్ అయితే ఉన్నదో ఇప్పుడు కూడా గంతే ఆఫీస్, గంతే ఏరియా ఆఫీస్ ఏమంటున్నాం. మేము ఎక్కువ ఏం అడుగుతలేము. ఆ ఫెసిలిటీ ఇప్పటిదాకా ఎట్లా ఉందో గట్లనే ఇప్పుడు ఏమంటున్నాం లీడర్ ఆఫ్ అపోజిషన్ వారికి. అట్లనే గెలిచిన ఏ బీఆర్ఎస్ పార్టీ గెలిచిన నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేల ప్రోటోకాల్ ఉల్లంఘన జరగకుండా చూడాలని చెప్పి స్పీకర్ గారిని కోరినాం, చీఫ్ సెక్రటరీ గారిని కూడా కోరుతా ఉన్నాం. అట్లనే ఎట్లనైతే అధికార పార్టీ ఎమ్మెల్యేలకు మరి ఎట్లయితే ఎస్కాటు సెక్యూరిటీ వాహనాలు ఇస్తున్నారో అట్లనే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలకు కూడా ఎస్కాటు సెక్యూరిటీ వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళు పర్యటించేటప్పుడు మరి ఇవ్వాలి, వారికి భద్రత కావాలి అని చెప్పి మరి స్పీకర్ గారిని కోరినాం, డీజీపీ గారిని కూడా కోరుతా ఉన్నాం. మరి మూడు విషయాల్లో తప్పకుండా వారు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లనే ఇంకొకటి మా గౌరవ ఎమ్మెల్సీలకు కూడా మరి ఒక అకామిడేషను మరి ఇక్కడ కావాలా అని చెప్పి కోరడం జరిగింది. మా గౌరవ ఎమ్మెల్సీలు అందరూ కూడా అసెంబ్లీలో ఒక రూమ్ వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. నాలుగు విషయాలు స్పీకర్ గారిని కోరడం జరిగిందని చెప్పి మనం చేస్తా ఉన్నాం. Thank you. ఐదుగురు ఎమ్మెల్యేలు ఉన్న వారికే ఇక్కడ రూమ్ కేటాయిస్తామని చెప్పి అప్పుడు ఒక సాంప్రదాయం ఉండింది. అట్లా ఎవరెవరికైతే ఐదుగురు ఎమ్మెల్యేలు ఉన్నారో అందరికి కూడా రూమ్ కేటాయించడం జరిగింది. ఇక్కడ ఇష్యూ ఐదుగురు ఎమ్మెల్యేలు ఉంటేనే రూమ్ కేటాయిస్తారు అసెంబ్లీలో, అదే సాంప్రదాయం ఉండింది తరతరాల నుంచి, అట్లనే కేటాయించడం. నేను మాట్లాడుతున్నది లీడర్ ఆఫ్ అపోజిషన్ గురించి మాట్లాడుతున్నాను. నేను లీడర్ ఆఫ్ అపోజిషన్కు ఏ స్పేసు, ఏ ఫెసిలిటీ అయితే అసెంబ్లీలో తరతరాలుగా ఉంటా ఉన్నదో అదే అటువంటి స్పేసు, అటువంటి ఫెసిలిటీ లీడర్ ఆఫ్ అపోజిషన్కి ఇవ్వాలని చెప్పి కోరుతాం. Thank you.
అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇవాళ పొద్దున ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. 21 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు అనే ఒక ఉద్దేశంతో వాళ్ళకి మద్దతుగా ఇవాళ పొద్దున నేను ఆటోలో రావడం జరిగింది. ఇవాళ ప్రత్యేకంగా నేను ఇవాళ పొద్దున ఎందుకు వచ్చినా అంటే, మా కరీంనగర్ జిల్లాలో, మా కరీంనగర్ హెడ్ క్వార్టర్లో బుర్రా కరుణాకర్ అనే ఆటో హృదయం కదిలిపోయింది. ఇలా కదిలిపోయి ఇలా పొద్దున అసెంబ్లీకి ఖచ్చితంగా ఆటోదారులకి మద్దతుగా మనం రావాలని ఒక ఉద్దేశంతో ఇంట్లో నుంచి బయలుదేరి ఆటోలో నేను అసెంబ్లీకి వస్తే, ఇలా ఆటోని లోపల వరకు కూడా నన్ను డ్రాప్ చేయడానికే కూడా వీళ్ళు లోపల రానియకపోవడం చాలా బాధాకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ దాదాపు 6.5 లక్షల మంది ఆటో డ్రైవర్లందరికీ కూడా మేము మద్దతుగా ఉంటాం. ఏ ఆటో డ్రైవర్ కూడా ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీ వెంట బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ఉంటుంది, మిమ్మల్ని ఆదుకుంటాం. మీరు ఎవరు కూడా ఆత్మహత్యకి పాల్పడొద్దని ఒక ధైర్యము ఇవాళ ఖచ్చితంగా ఇచ్చే ప్రయత్నం నేను చేసిన అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఇవాళ నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను ఈ ప్రభుత్వం, ఇవాళ ఆటోలో వస్తే చిన్న చూపు ఎందుకు చూస్తారు ఆటో వాళ్ళని నేను అడుగుతా ఉన్నాను. ఇలా ఆటోలుగా ఇవాళ నేను ఒక శాసనసభ్యునిగా ఇవాళ ఒక ఆటోలో నేను లోపల వరకు నేను రాలేదా? ఎక్కడన్నా రూల్ ఏమన్నా ఇదే కారులో వస్తేనే లోపల రాణిస్తారా? ఇదే పద్ధతి అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇలా ఆటోలో వస్తే పోలీస్ వాళ్ళు ఆటో మీద దాడి చేస్తే పాపం ఆ ఆటో వారికి తన ఉన్న ఆటోని కూడా ఇవాళ డ్యామేజ్ చేయడం జరిగింది. ఇలా డ్యామేజ్ చేస్తే తనకి డబ్బులు ఇచ్చి మళ్ళీ నేను పంపించిన. దీన్ని నిరసిస్తూ నేను ఇవాళ బయటనే దిగి అక్కడి నుంచి నిరసిస్తూ నడుచుకుంటూ లోపల వరకు కూడా ఇవాళ వచ్చినాం. అది కూడా మేము స్పీకర్ గారి దృష్టికి తీసుకుపోయినామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ ఆటో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా ధైర్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ, జై కేసీఆర్.